Hi friends, welcome back to my channel. మేము నలుగురం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారండి? పేరెంటానికి వెళ్తున్నామండి. మాకు తెలిసిన అమ్మాయి అనమాట, మాధవి అని. మా డాక్టర్ గారు అమ్మాయి పెళ్లి గురించి మీకు అప్పుడు వీడియో పెట్టాను కదా ఇంతకుముందు. చాలా రోజులు అయిందిలేండి, మీరు కూడా మర్చిపోయి ఉంటారు. ఆ పెళ్ళిలో ఈ అమ్మాయి పరిచయం అయిందండి, మాధవి అని చెప్పని. తను పిలిచిందనమాట. అక్కడ పరిచయంతోనే కొంచెం అలా అలా పరిచయం పెరిగి పెళ్ళికి పిలిచిందండి. అప్పట్లోనే చెప్పిందనమాట, మా అమ్మాయి పెళ్ళికి మీరు తప్పకుండా రావాలి అని. ఈరోజైతే అమ్మాయిని పెళ్లి కూతురుని చేస్తున్నారండి. తనే పెళ్లి కూతురు. పెళ్లి కూతురు పేరు యశో మనోజ్ఞ. పిల్ల ఎంత చక్కగా ఉందో చూడండి. మాధవి కూడా బాగుంటుందండి, వాళ్ళ అమ్మాయి కూడా చాలా చక్కగా ఉంది. మంచి సాంప్రదాయ పద్ధతిలో ఈ పెళ్లి జరిగిందండి. ఇక్కడ వీళ్ళు ముత్తైదువులు వచ్చారు కదా, వాళ్ళ పాటలు కూడా పాడారనమాట.
చక్కని సింగారి బొమ్మ తల వంచకమ్మ, శిఖరి పెళ్లి కూతురా సీతమ్మ, సీతమ్మ మాయమ్మ.
విన్నారు కదండి, ఇలాంటి పాటలు ఇప్పుడు మనం వినలేకపోతున్నామండి.
మాట వినవమ్మ సీతమ్మ మాయమ్మ, సీతమ్మ మాయమ్మ.
చాలా చక్కగా పాడారండి ఇలాంటి పాటలు. నిజంగా నేనేం చెప్పాను కదండి, ఎక్కడా వినని పాట అనమాట. నేనైతే ఫస్ట్ టైం విన్నానండి. చాలామంది ఇప్పుడు సినిమా పాటలు అవి పాడేస్తున్నారు, అలా కాకుండా ఒక మంచి పాట విన్నామండి. వీళ్ళందరూ కూడా చక్కగా ఈ పురంధరదాస్ కీర్తనలు అవి కూడా నేర్చుకున్న వాళ్ళండి. అందుకనే అంత చక్కగా పాటని పాడగలిగారనమాట. ఇక అయితే ఇక పెళ్లి కూతురిని చేశారండి. పెళ్లి కూతురిని చేసిన ముందు చూసారా, నలుగది పెట్టి చేస్తారు కదా, కొబ్బరి నూనె పెట్టి నలుగు పెట్టి. ఆ తంత అయితే మేము వెళ్ళేసరికి అయిపోయిందండి. మాధవి చెప్పడం అయితే ఎనిమిదింటికే ఆంటీ అని చెప్పింది, కానీ మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. ఆ తంత అయిపోయింది. చక్కగా పట్టుచీర కట్టి కూర్చోబెట్టిన సమయానికి వెళ్ళామండి. ఫస్ట్లో మీరు చూసారు కదా, తోడు పెళ్లి కూతురిని కూడా పెళ్లి కూతురుగా రెడీ చేస్తుందన్నమాట మాధవి. తర్వాత ఈ తంతండి. వచ్చిన వాళ్ళందరూ కూడా పెళ్లి కూతురికి దీవిస్తూ చక్కగా గాజులేసి బట్టలు పెట్టి చేశారండి. వే వచ్చిన వాళ్ళందరి ఆశీర్వాదాలు ముఖ్యం అని అన్నట్టు ఉంటుందండి ఇలాంటి పెళ్ళిళ్ళలో. ఎందుకంటే అండి, చక్కగా మనసారా ఆశీర్వదిస్తే ఆ పిల్లల జీవితాలు కూడా చాలా చక్కగా ఉంటాయండి. అందుకనే మనం వెళ్ళేటప్పుడే చక్కగా అనుకుని వెళ్ళాలి, సంతోషంగా దీవించి రావాలండి ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. నేనైతే అలాగే అనుకుంటా. చాలామంది అండి పెళ్ళిళ్ళకి వెళ్ళి ఫంక్షన్లకి వెళ్ళి వాళ్ళు టిఫిన్లు సరిగా పెట్టలేదనో భోజనాలు సరిగా పెట్టలేదనో విమర్శిస్తూ ఉంటారు. అలాంటివన్నీ చేయకూడదు అనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే వాళ్ళు ఎట్లా చేసినా సరే దాని వెనకాల తల్లి తండ్రి పడ్డ కష్టం ఉంటుందండి ఖచ్చితంగా. అది చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ ఏదైనా సరే మనం అది ఆలోచించాలన్నమాట. వెళ్ళి చక్కగా ఎలా చేసినా సరే చాలా బాగా చేశారు, ఇంత చక్కగా ఎవరూ చేయలేదండి, చాలా బాగున్నాయి పలకరింపు కానీ భోజనాలు కానీ అన్నీ బాగున్నాయండి, ఏర్పాట్లు కానీ అని అన్నామనుకోండి, ఆ ఇంత కష్టాన్ని కూడా తల్లిదండ్రి మర్చిపోతారండి. మనం అందుకనే ఏ ఫంక్షన్కి వెళ్ళినా చాలా బాగా చేశారని చూడండి, వాళ్ళ సంతోషం చెప్పనలవి కాదు, వాళ్ళ మొహాలు కూడా వికసిస్తాయండి. మనం చూడగానే చాలా ఆనందపడతారు వాళ్ళు. అందుకనే మనం అలా చేయాలనేది నా ఉద్దేశం అండి. ఈ వీడియో ద్వారా మీకు ఈ విషయం చెప్తున్నాను. ఆల్రెడీ నేను ఈ విషయాన్ని నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను, కానీ ఇప్పుడు కూడా చెప్పాలనిపించిందండి. ఎందుకంటే మనం వెళ్ళింది పెళ్లి వేడుక కదా, అందుకని అనమాట. అయితే ఇలా పెళ్లి కూతురికి అందరూ కూడా బొట్లు పెట్టి కుంకాలు పెట్టేస్తూ ఉంటే మళ్ళీ తుడిచి నీట్గా చేయడం అలా అనమాట. ఈవిడ మా లక్ష్మి గారండి, డాక్టర్ గారి భార్య. ఆవిడ కూడా పెట్టారండి బట్టలు. పెళ్లి కూతురికే కాదు, వాళ్ళ తల్లిదండ్రికి కూడా పెట్టారండి. చాలామంది అలా పెట్టారనమాట. అయితే నాకు తెలియదండి, నేను పెళ్లి కూతురికి మాత్రమే తీసుకెళ్ళాను. ఇట్లా అనమాట, చాలామంది అలా చేశారు. వేడుక అనేది మనం అండి ఏదైనా సరే అలా చూస్తే ముచ్చటగా అనిపించాలన్నమాట. అందరూ నవ్వుతూ చక్కగా సరదాగా అలా చేస్తే నాకు కూడా చాలా సరదా అనిపించిందండి. ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్తే మనకి ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే చాలాసేపు ఇంట్లో అవన్నీ మర్చిపోతాం ఫంక్షన్స్కి వెళ్ళి ఇలా చూస్తూ ఉంటే. కొందన బొమ్మలా ఉంది చూడండి పెళ్లి కూతురు. చాలా చక్కగా జరిగిందండి ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మా టిఫిన్లు కూడా అక్కడేనండి, టిఫిన్లు కూడా చేసి వచ్చేసాం. ఇలా అందరూ అనమాట బట్టలు పెట్టారు, గాజులు వేశారు. అలాగే వెళ్ళిన ముత్తైదువులందరికీ తాంబూలాలతో పాటు గాజులు కూడా ఇప్పించారండి. పెళ్లి కూతురు ఫంక్షన్ అంటే గాజులు ఇప్పిస్తారు కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజుల్లో కానీ పాత రోజుల్లో కానీ పెళ్ళి కుదరడం, పెళ్ళి కుదిరిన దగ్గర నుంచి పెళ్లి చూపుల దగ్గర నుంచి అండి వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళు కష్టపడతారు. ఇంకా ఇప్పుడండి ఇన్స్టెంట్ వచ్చినాయి చాలా వరకు కూడా, చలిమిడి దగ్గర నుంచి ఇన్స్టెంట్గా తెప్పించేస్తున్నారు. కానీ పూర్వ పెళ్ళిళ్ళు అయితే చక్కగా అన్నీ ఇంట్లో తయారు చేసేవారండి. అప్పడాలు కానీ, వడియాలు కానీ, చలిమిడి కానీ అన్నీ పిండి వంటలతో సహా సున్నుండలు, అరిసెలు, పలహార పళ్ళాల్లో పెట్టేవి అన్నీ అన్నీ తయారు చేసేవారు. నాకు ఈ పెళ్లి చూస్తే అలాగే అనిపించిందండి. ఎందుకంటే చాలా సాంప్రదాయకంగా జరిగింది. ఈ వేడుకలన్నీ మనం వీడియోలో అయితే చూడలేం, కానీ చక్కగా చేశారండి, చాలా బాగా చేశారనమాట. ఇలాంటి అందరూ కష్టపడి తలా చెయ్య వేస్తే పెళ్ళి అనేది చాలా సందడిగా చక్కగా జరుగుతుందన్నమాట. పూర్వం అయితే అలాగే చేసేవారండి. చుట్టాలు పదిహేను రోజులు ముందు వచ్చేవారు. ఇప్పుడైతే ఏముందండి, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు అక్షంతలేసి. అలా వచ్చి ఉన్నారు ఇంట్లో అంటే దాని అర్థం ఏంటంటే అండి, ఇంట్లో సహకారం అనమాట. ప్రతి పనిలో వచ్చిన చుట్టాలు సాయపడేవారండి. ప్రతి పనికి బియ్యాలు ఏరడం దగ్గర నుంచి. ఎందుకంటే ఇప్పుడంటే బియ్యం మనం ఏరుకునే పని లేకుండా వస్తున్నాయి కానండి, పూర్వం ఆవది కూడా పని ఉండేదన్నమాట. బియ్యాలు ఏరడం అని, వంటల దగ్గర సహాయం చేయడం అని, పది రోజులున్నా అందరూ తలో పని అందుకునేవారండి. ఇప్పుడు బూర్లు బింది అవన్నీ ఇస్తారు కదా, అవన్నీ కూడా ఇంట్లోనే చేసేవారు అనమాట. పలహార పళ్ళాలు, స్వీట్లు కానీ ఇన్స్టెంట్గా ఇప్పుడు తెప్పిస్తున్నాం మనం, కానీ పూర్వం అయితే అలాగే చేసేవారండి. వచ్చిన ముత్తైదువులందరూ చాలా చక్కగా అలా పెట్టారండి. చాలా అనిపించింది నాకు, చాలా సంతోషం అనిపించిందండి. నవ్వుతూ చక్కగా జరిగిందనమాట ఈ ఫంక్షను.
ఇలా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అండి మనకు కూడా మనసుకు ఆనందంగా ఉంటుంది కదా. తినేనండి మాధవి గాజులు పట్టుకుని వచ్చిందనమాట అందరికీ పెట్టడానికి. వచ్చిన ముత్తైదువులందరికీ కూడా గాజులు పంచారండి, పెళ్లి కూతురితో ఇప్పించారనమాట. ఈ వేడుక కూడా చాలా బాగా జరిగిందండి. ఈ వాళ్ళు కొంతమంది అయితే ఇలా వస్తువులు ఇచ్చారు కూడా అండి. కుక్కర్ ఇచ్చారు చూసారా, అలా అనమాట. బట్టలే కాదండి, కొంతమంది వస్తువులు కూడా ఇచ్చారు. గిఫ్ట్లు అనేవి ఏవైనా ఇవ్వచ్చు అనుకోండి, అలా అనమాట. అంటే కొంతమంది ఏం చేస్తారంటే అండి, తన పెళ్ళి ఒకటిన్నరకి అండి తెల్లవారుజామున, ఆ టైంలో ఉండలేము మనం అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఇలా పెళ్లి కూతురిని చేసినప్పుడు, పెళ్లి కొడుకుని చేసినప్పుడు గిఫ్ట్స్ ఇచ్చేస్తూ ఉంటారండి. అలా అనమాట. ఇలా వచ్చిన వాళ్ళందరికీ మాధవి బొట్లు పెడుతోందండి. ఆ పెట్టిన తర్వాత పెళ్లి కూతురుతో మళ్ళీ గాజులు ఇప్పించారు, తాంబూలం అది ఇప్పించారనమాట. అదేనండి తాంబూలం కవరు, గాజులు అనమాట. పెళ్లి కూతురు ఫంక్షన్ అంటే, సీమంతం ఫంక్షన్ అంటే గాజులు పేరంటం చాలా బాగా జరుగుతుందండి. వచ్చిన వాళ్ళందరికీ గాజులు ఇవ్వటం, పెళ్లి కూతురికి గాజులు వేయటం, గాజులు కూడా అండి ఇప్పుడు సెట్ చేసి ఇచ్చారనమాట. రెండేసి రెండేసి గాజులండి సెట్ చేసి అందరికీ ఎవరెవరు వెయ్యాలో వాళ్ళందరికీ ఇచ్చారు. వాళ్ళందరూ వెళ్ళి వేసారండి. ఫస్ట్లో వీడియోలో చూసే ఉంటారు మీరు, నేను అది చెప్పడం చివరిలో చెప్తున్నాను అనమాట. ఇలా అండి పెళ్లి కూతురు ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. చెప్పాను కదండి, పెళ్లి కూతురు పేరు మర్చిపోయారు ఎవరైనా? యశో మనోజ్ఞ. పెళ్ళి కూడా చాలా బాగా జరిగిందండి. అయితే పెళ్లి వీడియో నేను అంతా తీయలేకపోయాను. నేను వెళ్ళినప్పుడు చూసిన బిట్లు అయితే మాత్రం ముందు ముందు మీకు షేర్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? ఫంక్షన్ అనేది ఎప్పుడైనా సరే అండి, అది పెళ్లి కూతురు ఫంక్షన్ కావచ్చు, ఏదైనా సరే, సీమంతం కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఏ ఫంక్షన్ అయినా, ఆఖరికి బారసాలైనా సరే, ఇలా అందరూ కలిసి వేడుగ్గా కలిసి చేసుకునేదేనండి ఫంక్షన్ అంటే. అది ఒక పండగలా జరుపుకోవాలి ఏ ఫంక్షన్ అయినా అనేది నేను అనుకుంటూ ఉంటానండి. కొంచెం చూడండి, పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉన్నవాళ్ళు ఇలాగే అనమాట, అందరూ కలిసి చేసుకుంటారు. అలాగే ఫస్ట్ వాళ్ళ మేనత్తలు, వాళ్ళ అమ్మమ్మ గారు, వాళ్ళ నాయనమ్మ గారు బట్టలు పెట్టారండి. తర్వాత మిగతా వాళ్ళందరూ పెట్టారనమాట. చాలా బాగా జరిగిందండి ఈ ఫంక్షన్. నేనైతే చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేశాను. ఎందుకంటే చిన్న పరిచయంతోనే మాధవి అలా పిలిచింది. యాక్చువల్గా అయితే పిలవక్కర్లేదు, అయినా పిలిచింది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.